మామా, మన ఊరికి ఫారెన్ గర్ల్ వచ్చినది. చూస్తా ఉంటేనే చచ్చిపోవాలనిపిస్తున్నది.
చూద్దాం పదరా. అబ్బా
మేడం,
ఫారిన్ నుంచి వచ్చిందనేవో ఎక్కడి నుంచో పారిపోయి వచ్చినట్టున్నది కదరా.
అనా అబ్రాడ్ నుంచి వచ్చింది.
అబ్రాడే కానీ ఆఫ్రికా. ఒకటి మాత్రం కరెక్ట్గా చెప్పినవరా.
ఏంటది?
చూస్తానే చచ్చిపోవాలనిపిస్తున్నదన్నేవే. పద పద.
పూలు కొనుక్కుండేవా?
పూలు కొనుక్కోవాలా?
యాం పూలా?
కనకంబరాలు, కాకడాలు.
ఏయ్, పువ్వులు అమ్ముకునే పిల్ల నువ్వా?
అవును మావా.
అయితే ఈ డ్రెస్ ఏందా?
అదే మన దుబాయ్ పోయినప్పుడు కొనుక్కొని వచ్చిన.
ఇక్కడ దున్నపోతుల మారుగుండి మేమే పోలేదు, నువ్వెట్ట పోయినావు దుబాయా?
ఓ అదే, the travel factory వాళ్ళు తీసుకొని పోయినారు.
మేము కూడా పోవచ్చా?
మీరైతే ఇప్పుడు తక్కువ ధరకే పోవచ్చు.
ఎట్టా?
The travel factory వాళ్ళు టెన్త్ యానివర్సరీ సందర్భంగా మార్చి పన్నెండో తేదీ అరవై వేలకే దుబాయ్కి తీసుకొని పోతున్నారు. ఫ్లైట్ ఎక్కే దగ్గర నుంచి తిరిగి మన దేశంలో దిగేదాకా మొత్తం ఖర్చు వాళ్ళే చూసుకుంటారు.
ఇంకా ఏ ఏ దేశాలు తీసుకుని పోతారో?
మన దేశంలో ఉండే ఫేమస్ ప్లేసులతో పాటు ప్రపంచంలో ఉండే ప్రముఖ దేశాలన్నీ తక్కువ ధరకే చూపిస్తారు.
ఎట్ట సంప్రదించాలో?
స్క్రీన్ మీద ఉండే నెంబర్లకు ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని బయలుదేరండి, బయట దేశం పోదాం.